నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. అలవి కాని హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ ఆరు గ్యారంటీలపై కొర్రీలు పెట్టుకుంటూ కాలం వెల్లదీస్తుంది. పేరుకు గ్యారంటీలని ఉదరగొట్టినా ఆచరణలో మాత్రం నాన్ గ్యారంటీలుగా ముద్రపడింది. సీఎం రేవంత్ ఇరవై నెలల పాలనే అందుకు నిదర్శనం. అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే ఆరు గ్యారంటీలు అమలు చేసి చూపిస్తామని చెప్పిన కాంగ్రెస్ నేతలు వాటిలో కొన్నింటిని మాత్రమే అరోకొరగా అమలు చేసి చేతులు దులుపుకుంటున్నారు. అదేమని అడిగితే, ప్రజలు ప్రశ్నిస్తే నిధుల కొరత అంటూ కహానీలు వినిపిస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ ఆర్భాటాలకు మాత్రం కొదవ లేకుండా పోతుంది. ప్రభుత్వ పథకాల పేరుతో అందిన కాడికి దోచుకుంటూ ప్రజలకు అందాల్సిన వాటి విషయంలో మాత్రం నేల చూపులు చూస్తున్నారు. ఢిల్లీ పెద్దలకు గులాంగిరీ చేస్తూ ఇరవై నెలల్లోనే యాభై సార్లు ఢిల్లీ పర్యటన చేస్తూ ప్రభుత్వ ఖజానాను ఇష్టానుతీరుగా వాడేసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు ప్రత్యేక విమానాలలో పర్యటనలు చేస్తూ పాలనను గాలికి వదిలేయడమే కాకుండా ఢిల్లీ టూర్ల పేరుతో ప్రజాధనాన్ని నాశనం చేస్తున్నారు. పార్టీ మీటింగ్లకు ఢిల్లీకి పోవడం, చివర్లో ఏదో ఒకటి చెప్పి కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా కేంద్ర మంత్రుల్లో ఎవరినో ఒకరిని కలిసి హైదరాబాద్కు చెక్కేయడం పరిపాటిగా మార్చేసుకున్నారు. ఇవన్నీ చాలవన్నట్టు మళ్ళీ హైదరాబాద్ కొత్త ఆలోచనలతో, పేర్లతో కొత్త కొత్త పనులకు శ్రీకారం చుడుతూ మరింత ప్రజాధనాన్ని పలహారంగా ఖర్చు చేసేస్తున్నారు Revanth Reddy and co team. హైదరాబాద్లోని ఎంసీహెచ్ఆర్డీలో కొత్తగా నిర్మిస్తున్న గెస్ట్ హౌస్లోనే రేవంత్ మరో వృధా ఖర్చుల నిర్ణయాలకు నిదర్శనమని చెప్పవచ్చు. ఓవైపు పేదలకు మంజూరు చేసిన ఇందిరమ్మ ఇళ్లను రకరకాల సాకులు చెప్తూ రద్దు చేస్తున్న revanthreddy ప్రభుత్వం అతిథి గృహం పేరుతో అవసరం లేకున్నా చేపట్టిన సీఎం క్యాంపు కార్యాలయ నిర్మాణ పనులు మాత్రం ఆగమేఘాల మీద జరుగుతున్నాయి. ఇప్పటికే మూడు సార్లు అంచనాలు పెంచిన రేవంత్ సర్కార్ ఇది చాలదన్నట్టు గెస్ట్ హౌస్ బిల్డింగ్కి ఇంకా ఎలాంటి అదనపు హంగులు కల్పించాలి, అదనంగా ఎన్ని నిధులు అవసరమవుతాయి, అతిథి గృహం ఎప్పట్లోగా అందుబాటులోకి రావచ్చు అనే అంశాలపై ఇటీవల ఓ నిపుణుల కమిటీని కూడా ఏర్పాటు చేయడం మరింత ఆశ్చర్యం కలిగిస్తోంది. వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుంచే సీఎం అధికారిక నివాసంగా ఉన్న ప్రగతి భవన్ను కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఉప ముఖ్యమంత్రి, మరో మంత్రి నివాసాలకు ఉపయోగిస్తున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన కొత్తలో revanthreddy తన క్యాంప్ కార్యాలయం కోసం వివిధ భవనాలను కూడా పరిశీలించారు. నానక్రామ్ గూడలోని గ్రోత్ కారిడార్ భవన్, ఇక బేగంపేటలోని మెట్రో భవన్, పైగా ప్యాలెస్, కమాండ్ కంట్రోల్ సెంటర్ లాంటి భవనాలను కూడా పరిశీలించారు. వీటిలో మోడలింగ్గా ఉన్న మెజార్టీ భవనాలు telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ సారథ్యంలో నిర్మించినవి కావడంతో వాటిని వినియోగించే విషయంలో revanthreddy వెనకడుగు వేస్తున్నారు. అందులోనూ కారణాలు లేకపోలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయా భవనాల విషయంలో ఇష్టానుసారంగా ఇష్టానురీతిగా అసత్య ప్రచారం చేశారు. ప్రగతి భవన్ విషయంలో రేవంత్ అండ్ కో చేసిన దుష్ప్రచారం అంతా ఇంతా కాదు. ప్రగతి భవన్ నిర్మాణంపై నోటికొచ్చినట్లు వాగేశారు. అందులో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని బాకాలు ఊదేశారు. కానీ అదే ప్రగతి భవన్లోనే cm revanthreddy వినియోగిస్తే గత ప్రభుత్వ పెద్దలు మీడియా నేలకోసి కొడుతుందనే భయంతోనే దాని జోలికి పోకుండా జూబ్లీహిల్స్ సొంతింటి ప్యాలెస్లోనే ఉంటున్నారు. పాలన కూడా జూబ్లీహిల్స్ ప్యాలెస్ నుంచే సాగిస్తున్నారు. ఇక ఇలాంటి పరిస్థితులలోనే కేసీఆర్ కట్టిన బిల్డింగ్లపై సీత కన్నేసి అధికారంలోకి వచ్చిన నాటి నుంచి చాలాసార్లు ఎంసీఆర్ హెచ్ఆర్డీలో cm revanthreddy సమీక్షా సమావేశాలు కూడా నిర్వహించారు. ఇలా పలుమార్లు వెళ్లిన revanthreddy అక్కడే వివిఐపి అతిథి గృహం పేరుతో సరికొత్త భవనాన్ని కూడా నిర్మించాలని నిర్ణయించారు. అది cm నివాసానికి అతి దగ్గరలో ఉండడంతో దాన్ని క్యాంపు కార్యాలయంగా ఉపయోగిస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఆ నిర్మాణం కోసం గత ఏడాది మార్చిలో రేవంత్ ప్రభుత్వం ఏకంగా ఏడు కోట్ల రూపాయలను మంజూరు చేసింది. ఇక రెండంతస్తులో దాదాపుగా పదివేల చదరపు అడుగుల విస్తీర్ణంలో భవనాన్ని నిర్మించాలని మొదట నిర్ణయించారు. సుమారు ఎకరం విస్తీర్ణంలో చేపట్టిన ఈ భవన నిర్మాణం వ్యయం ఇప్పుడు మూడు రెట్లు పెరిగినట్లుగా తెలుస్తుంది. భవనాన్ని మరింత విస్తరించడంతో పాటు అందులో ఫైవ్ స్టార్ హోటల్ తరహాలో సకల సౌకర్యాలు కల్పించాలని నిర్ణయించినట్లుగా కూడా టాక్ నడుస్తుంది. దానిలో భాగంగానే కొత్త క్యాంప్ ఆఫీస్లో ఏర్పాటు చేయాల్సిన అత్యాధునిక ఫర్నిచర్, ఇతర సౌకర్యాలు, పెరగనున్న వ్యయం, త్వరితగతిన పూర్తి చేయడం వంటి అంశాలపై నివేదిక సమర్పించేందుకు నిపుణుల కమిటీ కసరత్తు చేస్తుంది. వాటి ప్రకారం భవన నిర్మాణ వ్యయం మూడు రేట్లకు పైగా పెరుగుతుందని అధికార వర్గాలలో జోరుగా చర్చలు కొనసాగుతున్నాయి. అయితే పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని ఎన్నికల సందర్భంగా ప్రకటించిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మంజూరు చేసిన ఇండ్లను కూడా రద్దు చేసేందుకు కారణాలను వెతుకుతుందని ప్రజలు మండిపడుతున్నారు. రకరకాల కొర్రీలతో పేదలకు కేటాయించిన ఇందిరమ్మ ఇండ్లను రద్దు చేసేందుకు సాకులు వెతుకుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై భారీగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పేదల ఇండ్లకు సాకులు చెప్తున్న రేవంత్ సర్కార్ వివివిఐపి అతిథి గృహం పేరుతో నిర్మిస్తున్న cm క్యాంపు కార్యాలయాన్ని మాత్రం సర్వహంగులతో ఆగమేఘాలపై అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తుండడం అనుమానాలకు తావిస్తుందని telangana రాజకీయ నిపుణులు చెప్తున్నారు. ఇదిలా ఉంటే telangana ప్రభుత్వం ఆధీనంలో ఉన్న చాలా గెస్ట్ హౌసులు ఉన్నాయి. వాటిలో చాలా వరకు కూడా ఇప్పటికే నిరుపయోగంగా కూడా ఉన్నాయి. ముఖ్యంగా గ్రీన్లాండ్ కానీ, దిల్కుషా కానీ, ఇందిరా పార్క్ గెస్ట్ హౌస్తో పాటు పర్యాటక శాఖకు చెందిన తారామతి బారాదారి, హరిత ప్లాజా, శిల్పారామం లాంటి భవనాలను కూడా గెస్ట్ హౌస్లుగా ఉపయోగించుకునేందుకు వీలుంటుంది. అంతేకాదు, కొత్తగా నిర్మించిన సచివాలయంలో కూడా ముఖ్యమైన అతిథుల కోసం పై అంతస్తులలో అత్యాధునికమైన హంగులతో గెస్ట్ హౌస్లు నిర్మించారు. రాష్ట్ర విభజన తర్వాత పలు మంత్రులు బంగ్లాలను ప్రభుత్వ సలహాదారుల కోసం కేటాయించారు. వీటిని కూడా గెస్ట్ హౌస్లుగా ఉపయోగించుకునే వీలుంటుంది. ఇక కేసీఆర్ కట్టించిన బిల్డింగ్లలో ఉండకూడదు అని రేవంత్ ఫిక్స్ అయిన నేపథ్యంలో వీటిలో దేనినైనా గెస్ట్ హౌస్గా వాడుకోవచ్చు. ఇన్ని రకాల అవకాశాలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఎంసీఆర్ హెచ్ఆర్డీలో gesthouse నిర్మాణం ఎందుకనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అయితే ఇది రేవంత్ ప్యాలెస్కు అతి సమీపంలో ఉండడంతో పాటు పలువురు సినీ రాజకీయ ప్రముఖుల నివాసం అదే ప్రాంతంలో ఉండడంతో క్యాంపు కార్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేయాలని revanth reddy భావించినట్లుగా Telangana పొలిటికల్ సర్కిళ్లలో ప్రచారం నడుస్తుంది. మొత్తంగా revanth reddy ప్రభుత్వం అవసరం లేకున్నా అతిథి గృహం పేరుతో సీఎం క్యాంప్ కార్యాలయం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తుందని రాజకీయ వర్గాలలో గట్టిగానే విమర్శలు వినిపిస్తున్నాయి. మరి దీని మీద ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెప్తుంది? దీని మీద రాజకీయంగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పే వాస్తవాలు ఉంటాయా? అసత్యపూరితమైన వార్తలలో నిలుస్తుందా? వేచి చూద్దాం.